రామ్ రామ్ మిత్రులారా, గత వీడియోలో వాడపల్లిలో ఉన్న శ్రీ మీనాక్షి సమేత అగస్తేశ్వర స్వామి వారి దేవాలయం చూపించాను కదా. అయితే వాడపల్లిలో శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవాలయం కూడా ఉంది. ఈ దేవాలయంలో మూర్తిని కూడా ప్రతిష్ఠించింది శ్రీ అగస్త్యముని వారే. మీరు చూస్తున్నది అదే లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం. ఎలాగైతే శివాలయానికి ఒక ప్రత్యేకత ఉందో, ఈ దేవాలయంలో నరసింహస్వామి వారికి కూడా ప్రత్యేకత ఉంది. అలాగే మా పంచ నరసింహ క్షేత్రంలో వాడపల్లి పుణ్యక్షేత్రం కూడా ఒకటి. నరసింహస్వామి కళ్యాణం జరుగుతున్నప్పుడు కానివ్వండి, ధనుర్మాసం అప్పుడు కానివ్వండి, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. అలాగే శివరాత్రి వచ్చినప్పుడు కానివ్వండి, భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఇదిగోండి, ఇదే ఆలయం ప్రాంగణం, ధ్వజస్తంభం. ఇలా నేరుగా లోపలికి వెళ్ళాలి. ధ్వజస్తంభం ఎదురుగానే ఆంజనేయ స్వామి వారి మూర్తి ఉంటుంది, దర్శనం చేసుకోండి. మనకి నరసింహస్వామి దేవాలయం ఉంటే ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారు ఉంటారు ఎదురుగా. పంచ నరసింహ క్షేత్రం నేను చెప్పాను కదా, ఆ 5 పుణ్యక్షేత్రాలు కృష్ణానది ఒడ్డున ఉన్నవి. అవే మట్టపల్లి, వాడపల్లి, కేతవరం, మంగళగిరి, వేదాద్రి. ఆ ఐదులో ఒకటే ఈ వాడపల్లి పుణ్యక్షేత్రం. మీరు కనుక గత వీడియోలో మీనాక్షి సమేత అగస్తేశ్వర స్వామి వారి దేవాలయం చూడకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూసేయండి.
దేవుడు దండం పెట్టరండి.
భక్తుల రద్దీ అధికంగా లేదు కాబట్టి దేవాలయం అంతా ఖాళీగా ఉంది. ఈ దేవాలయంలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి అలాగే శివాలయంలో ఉన్న అగస్తేశ్వర స్వామి వారికి ఒకటే చరిత్ర. ఇద్దరు మూర్తులను ప్రతిష్ఠించింది అగస్త్యముని వారే. ఒక చరిత్ర ఇంచుమించు చరిత్ర ఒకేలా ఉంటుంది. ఈ దేవాలయాన్ని రెడ్డి రాజుల కాలంలో ఆధునీకరించారు. మనకి దేవాలయంలో గరుత్మంతుడి విగ్రహం కానివ్వండి, హనుమంతుల వారి విగ్రహం దర్శనం ఇస్తుంది, దర్శనం చేసుకోండి. కనిపిస్తున్న రాళ్ళు వచ్చేసి శిలాశాసనాలు. సేమ్ శివాలయంలో చూసినట్టు ఇక్కడ కూడా శిలాశాసనాలు ఉన్నాయి. కాకపోతే మనకి భాష అర్థం కాదు. మీరు ఈ దేవాలయంలో నరసింహస్వామి దర్శనం చేసుకునే ముందు రెండు దీపాలు ఉంటాయి, వాటిని అబ్జర్వ్ చేయండి. ఒక దీపం నిశ్చలంగా కాన్స్టాంట్గా ఉంటే ఇంకో దీపం మాత్రం కదులుతూ ఉంటుంది. ఎందుకంటే స్వామివారు ఊపిరి పీల్చుకుంటున్నప్పుడు ఆ గాలికి దీపం కదులుతుంది. భగవంతుడు ఉన్నాడని చెప్పడానికి పుణ్యక్షేత్రం ఒక నిదర్శనం. పంచ నరసింహ క్షేత్రం లాగా నవ నరసింహస్వామి క్షేత్రాలు ఉన్నాయి మన దేశంలో. అందులో పెంచలకోన, యాదగిరిగుట్ట, మల్లూరు అని చెప్పేసి అని రకరకాల పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అవన్నీ ఇక్కడ గుడిలో ఉన్న ఒక బ్యానర్లో ఉన్న మీరు చూడవచ్చు. తర్వాత రికార్డింగ్లో చూపిస్తాను. కనిపిస్తున్నదే గర్భాలయం. గర్భాలయం లోపలికి దాటి వీడియో రికార్డింగ్ అనుమతి లేదు. మీరు ఈ లోపలికి చూసుకున్నట్టయితే విష్ణు భక్తులైన ఆళ్వార్లు 12 మంది విగ్రహాలు కూడా ఉంటాయి, దర్శనం చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. కుదిరితే వాడపల్లి పుణ్యక్షేత్రం వెళ్ళండి, స్వామివారి దర్శనం చేసుకోండి. మరిన్ని టెంపుల్ వీడియోస్ కోసం Bablu Telugu Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. జై హింద్.